కార్యకర్తలందరూ కూడా మరి ముందుండి నడిపించి ఈ పార్టీ పునాదులు బలీయంగా ఉన్నాయి. ఈ పునాదులు పగలగొట్టి దమ్ము ఎవరికి లేదని మన కార్యకర్తల యువగళం పాదయాత్రలో నిరూపించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో 2047 ఏదైతే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక సిద్ధం, పార్టీ కూడా 2047 ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి నారా లోకేష్ గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపుకు కారణమైన పాదయాత్ర చేసి ఉన్నారో ఆయనకి రథసారథిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి జిల్లా పార్టీ నుంచి 7 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు అందరూ వచ్చారు. మరి మనకి పార్టీకి ప్రణాళిక ఉండాలా కావాలా, దీని ద్వారా మనం అధ్యక్షుడికి తెలియజేద్దాం. పార్టీకి భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి, భవిష్యత్ తరం నాయకుడు మరి నారా లోకేష్ గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ దిశగా ఆలోచించవలసిందిగా కోరుకుంటూ,
నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
వివిధ వేదిక మీద ఎప్పుడు కూడా మేము మాట్లాడడం, మీరు వినడం చాలా సాధారణం.
అందువలన ఏదైతే లోకేష్ గారి ప్రోగ్రాం డిజైన్ చేశారో కార్యకర్త అధినేత అన్నది ఇది మనందరికీ కూడా ఉపయోగపడేది.
ఇది గ్రీవెన్స్ కాబట్టి ఇక్కడ వేదిక మీద పెద్దల విధానం కాకుండా
మన కార్యకర్తలందరికీ కూడా ఈ సమస్యలు మనం తీసుకోవడమే కాకుండా ఈ సమస్యల మీద జిల్లా అధికారులు కానీ సంబంధిత అధికారుల ద్వారా స్పందించవలసిన బాధ్యత ఉంది.
సమస్య పరిష్కారం దిశగానే మనం ఆలోచించవలసి ఉండాలి కాబట్టి.
ఆ విధంగా.